లోని మేము ఈరోజు మేము దోసకాయ పచ్చడి చేసుకుంటున్నామండి. దానికి కావాల్సిన సామగ్రిలు చూడండి. ఇదేమో దోసకాయ అండి, ఈ పచ్చిమిరకాయలు, అవి ఏడు శనగగుళ్ళు, అదేమో చింతపండు అండి, ఎండుమిరకాయలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఆవాలు, ఎండుమిరకాయలు, ఆవాలు, మినపప్పు అండి.
పోపు
ఇవన్నీ వేపాక అప్పుడు మళ్ళీ పెడతాను.
గట్టిగా
కదా దోసకాయ పచ్చడికి చూపించాం కదండి. ఏడు శనగగుళ్ళు అండి ఇవి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలండి, ఎల్లుల్లిపాయలు, పోపులండి ఇవి, ఇవి ఎండుమిరకాయలండి, ఇవి పచ్చిమిరకాయలు. ఇవన్నీ దోరగా వేగాలండి. దోసకాయ పచ్చడికి అలాగే వేగాలండి ఎర్రగానే. ఇప్పుడు ఏగినాయి కదండి, ఇవి ఒక ప్లేట్లో తీసుకుంటామండి.
ఓ ప్లేట్లోకి తీసుకుని
తీసుకున్న తర్వాత ఎగిని ఎర్రగా తీసుకున్నాం కదండి ఒక ప్లేట్లోకి.
మళ్ళీ అదే నూనెలో.
ఇప్పుడు అదే నూనెలోని ఇప్పుడు ఈ బాగా దోసకాయ ముక్కలు మగ్గబెట్టాలండి. ఉప్పు వేసి బాగా మగ్గబెట్టుకోవాలండి.
చాలా సింపుల్ అండి పచ్చడి,
చాలా ఇదిగా సింపులేనండి. మీరు కూడా చూసుకొని బాగా చూడండి.
ట్రై చేయండి.
ఉప్పు వేస్తున్నానండి. ఇవి బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత ఇప్పుడు మిర్చి ఆడుకుంటే బాగుంటుందండి. దోసకాయ ముక్కలు ఇలా మగ్గ పెట్టుకున్నాం కదండి. ఇందులో ఇప్పుడు చింతపండు కూడా ఇప్పుడు వేసేయాలండి. దీంతోనట్టు అయ్యి చింతపండు కూడా మగ్గుతుందండి, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పోపులు అవన్నీ వేపేసుకున్నామండి, అన్నీ మగ్గిపోయినాయండి. ఇప్పుడు మిర్చి ఆడుకుంటున్నాం చూడండి దోసకాయ పచ్చడి. మళ్ళీ ఆడాక పెడతామండి.
ఫస్ట్ పోపులు ఆడాలి.
ఫస్ట్ పోపులు ఆడుకున్న తర్వాత అప్పుడు అవి మెత్తగా అయ్యాక అప్పుడు ఈ దోసకాయ ముక్కలు, చింతపండు, ఉప్పు అన్నీ వేసుకోవాలండి. వేసుకున్నాం కదండి. ఇప్పుడు పోపులు ఆడాక దోసకాయ ముక్కలు వేసి ఆడుకుంటున్నాం అండి. చింతపండు, దోసకాయ ముక్కలు చాలా బాగుంది.
చెప్పండి.
మీరు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐటమ్స్ కొట్టండి.